గుజరాత్లోని వనతారా వన్యప్రాణి సంరక్షణ పునరావాస కేంద్రాన్ని ప్రధాని నరేంద్ర మోదీ సందర్శించారు. అక్కడ ఆశ్రయం పొందుతున్న అరుదైన వన్యప్రాణులను ఆయన ఆసక్తిగా తిలకించారు. కొండ చిలువలు, తాబేళ్లు, హిప్పోలు, పులి, సింహం పిల్లలతో మోదీ ఆడుకున్నారు. ఒరాంగుటాన్ను చంకన ఎక్కించుకుని ఆహారం అందించారు. ఏనుగులతో పాటు ఇతర జంతువులకు అందుతున్న వైద్యం గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు.
గుజరాత్లోని రిలయన్స్ ఫౌండేషన్కు చెందిన వన్యప్రాణి సంరక్షణ పునరావాస కేంద్రం వంతారాను ప్రధాని నరేంద్ర మోదీ సందర్శించారు. అక్కడ వన్యప్రాణులకు అందిస్తోన్న వైద్య సదుపాయాలను, anaesthesia, cardiology, nephrology, endoscopy, dentistry, pharma వంటి విభాగాలను మోదీ పరిశీలించారు. Reliance Foundation board director Anant అంబానీతో కలిసి వనతారాలో మోదీ విహరించారు. ఏనుగుకు వైద్యులు ఎంఆర్ఐ స్కానింగ్ చేస్తోన్న విధానాన్ని, హైవేపై యాక్సిడెంట్లో గాయపడ్డ చిరుతపులికి చేస్తోన్న శస్త్రచికిత్సను ప్రధాని పరిశీలించారు. ఆసియా సింహాలు, తెల్ల సింహం, అరుదైన క్లౌడెడ్ చిరుత పిల్లలను ఆప్యాయంగా తాకారు. బంగారు పులులు, మంచు చిరుతలతో పాటు సర్కస్ నుంచి రెస్క్యూ చేసిన 4 మంచు పులులను మోదీ పరిశీలించారు. చింపాంజీలు, ఒరంగుటాన్, హిప్పోపోటమస్, మొసళ్లు, చేపలను తిలకించారు. వాటికి ఆహారం అందించారు. జీబ్రాల మధ్య నుంచి నడిచిన ఆయన జిరాఫీ, రైనోలకు క్యారెట్ వంటి దుంపలను అందించారు. భారీ కొండ చిలువను, అరుదైన రెండు తలల పాములు, తాబేళ్లను ప్రధాని ఆసక్తిగా గమనించారు. చిన్న కొండ చిలువను చేతిలోకి తీసుకున్నారు. కీళ్లు, పాదాల నొప్పుల నుంచి హైడ్రోథెరపీ కొలనులో ఉపశమనం పొందుతున్న ఏనుగులను పరిశీలించారు. ప్రపంచంలోనే అతిపెద్ద ఏనుగుల ఆస్పత్రిని మోదీ సందర్శించారు.
ప్రమాదాల నుంచి రెస్క్యూ చేసి సంరక్షణలో ఉన్న రామచిలుకలకు మోదీ స్వేచ్ఛ కల్పించారు. అరుదైన జాతులను పెంచేందుకు అవసరమైన కారాకల్ బ్రీడింగ్ ప్రోగ్రాం గురించి నిపుణులను అడిగి తెలుసుకున్నారు. జంతువుల సహజ ఆవాసాల సంరక్షణకు కేంద్రం కట్టుబడి ఉందన్న విషయాన్ని స్పష్టం చేస్తూ వనతారాలో మోదీ ప్రయాణం చివరగా వనతారాలో ఉన్న వైద్యులు, సిబ్బంది, నిర్వహణ కార్మికులతో మోదీ సంభాషించారు. వనతారాలో మోదీ పర్యటన వన్యప్రాణుల సంరక్షణ, వాటి సహజ ఆవాసాలను, వారసత్వాలను రక్షించడంలో భారతదేశ నిబద్ధతను ప్రతిబింబిస్తుందని అధికారులు తెలిపారు.
వనతారాలో 1,50,000కు పైగా జీవరాశులున్నాయి. అందులో రెస్క్యూ చేసిన లేదా అంతరించిపోయే జాబితాలో ఉన్న వన్యప్రాణులున్నాయి. మొత్తం 2000 జాతులకు చెందిన జంతువులున్నట్లు వనతారా అధికారులు తెలిపారు.